Hey viewers, welcome to my channel. లో వరాహాదేవి వ్రతం చేయబోతున్నాం అన్నమాట, నైన్ డేస్. సో అది ఎలా చేసుకుంటాం ఏంటి అనేది చూసేయండి. అండ్ ఇక్కడ చూడండి, మా పాప ఎంత మంచిగా పూజ చేస్తుందో. చిట్టి తల్లి అమ్ములు, ఏం ఏం చేస్తున్నావు? పూజ చేస్తున్నావా? సర్లే. సో పోలాండ్లో మాకు అమ్మవారు విగ్రహాలు అలా దొరకవు కాబట్టి నేను గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని ఇలా ఒక ప్రింట్ తీసుకున్నాను అనమాట అమ్మవారిది. సో సింపుల్గా అమ్మవారి వ్రతం ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ వినాయక పూజ, తర్వాత షోడోపచారం పూజ, తర్వాత మన అష్టోత్తరాలు, లాస్ట్కి నైవేద్యం, హారతి. సో ఫుల్ ప్రాసెస్ ఎలానో చూదే చూసేయండి.
నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానం. పంచామృతం మయానీతం పయోదధి ఘృతం మధు శర్కరాది సమాయుక్తం స్నానార్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. పంచామృత స్నానం సమర్పయామి. సేవితాయ నమః. శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం శోషణీ శక్తి సేవితాయ నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వివర్తిని శక్తి సేవితాయ నమః. శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం ఆజ్ఞా వివర్తినీషి శక్తి సేవితాయ నమః. శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం వస్తుజాతేశ్వరీ శక్తి సేవితాయ నమః. శ్రీ వారాహి దేవి. పుష్టిం పింగళాం పద్మమాలినాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. అన్నం చతుర్విధం స్వాదు రసై షడ్భి సమన్వితం నైవేద్యం గృహ్యతాం దేవి భక్తిర్మేహ్యచలాం. ఖర్జూరకదలి పన పనసామ్ర కపిత్వకం నారికేలే అమ్మ ఆవహ జాతవేదో లక్ష్మీమణిపగామినీ పగామినీం యస్యాం హిరణ్యాం ప్రభూతాం గావో దాస్యోస్వా విందేయం పురుషానమ పురుషానహం నీరాజనం సుమంగళ్యం కర్పూరేణ సమన్వితం చంద్రార్కవహ్ని సదృశం మహాదేవి నమోస్తుతే. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. నీరాజనం సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి.
సో చక్కగా అమ్మవారి పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ షోడోపచారం పూజ అంతా అని చదివారు, నేను చేశాను. అండ్ ప్రసాదంగా పానకం, బెల్లం, బెల్లం పానకం, సపరేట్గా బెల్లం కొంచెం పులిహోర పెట్టాను అనమాట. సో ఇక్కడ మనకు ఫ్లవర్స్ ఎక్కువ దొరకవు, నాకు ఒక జస్ట్ ఒక రోజ్ ఫ్లవర్ దొరికితే అది పెట్టాను అనమాట. ఇంట్లో ఉన్న కొంచెం పూజా సామాగ్రితో చక్కగా చేసుకున్నాను. సో ఈ ఇయరే స్టార్ట్ చేసింది, లైక్ ఎవ్రీ ఇయర్ చేయాలన్నట్టు ఏం లేదంట, సో మన ఇష్టము. సో నాకు ఈసారి ఎందుకో వరాహిదేవి పూజ చేయాలనిపించింది, సో స్టార్ట్ చేశాను. సింపుల్గా ఇంట్లో చేసుకున్నాను అనమాట. సో మీరందరూ ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి, అంటే ఎప్పుడైనా చేశారా లేదా ఏంటి అనేది. సో యాక్చువల్లీ ఎలా చేయాలి ఏంటి అనేది నాకు కంప్లీట్గా అంటే ఎవరు చెప్పలేదు, నేను యూట్యూబ్ వీడియోస్ చూసే చేశాను అనమాట. సో నైన్ డేస్ చేయాలంటే నైన్ డేస్తో అంటే నైన్ డేస్ కుదరకపోతే అట్లీస్ట్ వన్ డే చేయొచ్చు, లేదా త్రీ డేస్ చేయొచ్చు అలా అంట. సో నైన్ డేస్ చేశాక మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ చేయాలి. ఈవినింగ్ నైన్ తర్వాత అయితే వరాహిదేవి పూజ చేస్తే ఇంకా మంచిది అన్నారు. అలానే ఈ నైన్ డేస్ ఒకవేళ నవరాత్రి నైన్ డేస్ చేయాలనుకుంటే కంప్లీట్గా నాన్ వెజ్ బంద్ చేసేసి శుద్ధిగా అంటే నియమంగా ఉండాలి అని చెప్పి అన్నారు. ఇంకా అంటే ప్రసాదం అయితే బెల్లం పానకం కంపల్సరీ బెల్లం అన్నారు. అండ్ అన్నం naivedyam అనేది డే టు డే మీకు వీలైతే చేయొచ్చు, లేదు అంటే బెల్లం అండ్ పానకం పెట్టచ్చు అని చెప్పి అన్నారు అన్నమాట. సింపుల్గా షోడోపచార పూజ చేసుకొని నమస్కరించుకున్న చాలు అన్నారు. సో నాకైతే ఏమనిపిస్తుంది అంటే జనరల్గా ఇలాంటి పూజలు ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అండ్ అలానే డిసిప్లిన్గా ఉండొచ్చు అని చెప్పి నేను ఎక్కువ బిలీవ్ చేస్తాను అనమాట. ఎందుకంటే త్వరగా పూజ చేయాలని అండ్ నీట్గా ఉండాలని, నాన్ వెజ్ తినద్దని, కొంచెం నిష్టగా నియమంగా అలా ఉంటాం కదా. సో సో ఒక పాజిటివ్ వైబ్ కూడా వస్తుంది మనకి. సో అందుకనే నాకు ఇట్లాంటి పూజలు చేయాలన్నా చాలా ఇష్టం అన్నమాట. సో అలానే నా హస్బెండ్ కూడా మంచిగా చేస్తుంటారు, నాకు హెల్ప్ చేసి తను కూడా పూజలు చేస్తుంటారు. సో అందుకే ఇంకా ఈజీగా అయిపోతుంది. సో మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలానే ఇంకా పోలాండ్ నుంచి అప్కమింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసేయండి. See you next video. Bye.